రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకు నియోజకవర్గ ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బీఆర్కే అభిమానులు అఖండ స్వాగతం పలికారు. పదహారవ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రాజనగరం శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలిసారిగా రాజానగరానికి విచ్చేసిన బత్తుల రామకృష్ణకు గాడాల వద్ద అఖండ ప్రజావాహిని తరలివచ్చి పూల వర్షంతో భారీ గజమాలతో స్వాగతం పలికింది. భారీగా తరలివచ్చిన బైకులు, కార్ల ర్యాలీ బత్తుల రామకృష్ణ స్వాగత కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నియోజకవర్గంలో ప్రవేశించిన తర్వాత ముందుగా కోరిన కోరికలు తీర్చే కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి సన్నిధికి చేరుకుని ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణ స్వామివారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు, పూజారులు సాంప్రదాయపరంగా ఎమ్మెల్యే బలరామకృష్ణకు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ర్యాలీ ముందుకు సాగింది. అడుగడుగునా జనాలు బత్తుల రామకృష్ణకు నీరజనలు పలికారు. జై జై ధ్వానాలు చేశారు.
వ్యాన్ ఆపండి బాబు, ఇంకా ఆపండి. నాయకులు సహకరించండి అందరికీ. ప్రతి ఒక్క నాయకులు జన సైనికులు క్రమశిక్షణతో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మహిళలు భారత వెళ్ళడానికి వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. ప్రతి ఒక్కరు ఏమనుకోకండి, ఒక ఐదు నిమిషాలు ఎక్కండి. అదే పెట్టండి కావాలంటే దయచేసి ఎక్కండి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. బండిరాజు వదిలిపెట్టాలండి. బళ్ళని కూడా ఎదురు పెట్టాలి. దయచేసి బళ్ళని కూడా కొంచెం ఎదురు పెట్టండి. దయచేసి బళ్ళని కూడా వ్యాన్ వచ్చేస్తుంది, దయచేసి ఎదురు పెట్టారు. దయచేసి దయచేసి అందరూ అర్థం చేసుకోవాలండి. బళ్ళని కూడా కొంచెం ఎదురు పెట్టాలి. రావాలి, ఎదురుకి రావాలి, రావాలి. మీరు ఎదురుకెళ్ళిపోండి, ఎదురు బళ్ళు నడపండి. దయచేసి రాయండి. బళ్ళని కూడా ఎదురుకు నడపాలండి. దయచేసి నడాలండి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. నడండి, ఎదురుకు పెట్టాలి బళ్ళండి. దయచేసి ఎదురు పెట్టండి. ఎదురున్న బళ్ళు కానివ్వాలండి. ఇక్కడ ఆగిపోతున్నాయి. వ్యాన్ వచ్చేస్తుంది, నడాలి. వ్యాన్ మూవ్ చేయాలంటే వ్యాన్ మూవ్ చేయాలి. దయచేసి బళ్ళని కూడా మూవ్ చేయాలి. ర్యాలీ స్టార్ట్ అయితే ప్రతి ఒక్కరు కూడా దయచేసి అర్థం చేసుకోండి. దారి వ్యాన్కి దారి వేయాలండి. మీడియా వారు వ్యాన్కి దారి వేయాలి, రావాలి. రాంగారు వ్యాన్ రానివ్వండి ఎదురికి.
స్లోగా స్లోగా దారేయాలి. ప్రతి ఒక్కరు కూడా ర్యాలీ కూడా మూవ్ అవ్వాలండి. స్లోగా మూవ్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా నా వ్యాన్కి దారి ఇవ్వండి. మన నాయకులు అందరికీ అభిమానం చేయడానికి ముందుకు వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి సహకరించండి. దయచేసి ర్యాలీని జరగాలి. కావాలంటే దయచేసి ఎక్కండి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. సీనియర్ నాయకులు ఎవరు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మొదలెట్టాలండి. బళ్ళని కూడా ఎదురు పెట్టాలి. దయచేసి బళ్ళని కూడా కొంచెం ఎదురు పెట్టండి. దయచేసి బళ్ళని కూడా వ్యాన్ వచ్చేస్తే దయచేసి కొంచెం ఎదురు పెట్టాలి. దయచేసి అర్థం చేసుకోండి. బళ్ళని కొంచెం ఎదురు పెట్టండి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలండి. బళ్ళని కూడా కొంచెం ఎదురు పెట్టాలి. రావాలి రావాలి రావాలి. మీరు ఎదురు నడపండి, ఎదురు బళ్ళు నడపండి. దయచేసి వినండి. బళ్ళని కూడా ఎదురు నడపాలండి. దయచేసి నడాలండి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఎదురుగా పెట్టాలి బళ్ళని. దయచేసి ఎదురు పెట్టండి. ఎవరన్నా బళ్ళు మానేవాళ్ళండి. ఇక్కడ ఆగిపోతున్నాయి. వ్యాన్ చెత్త నడాలి. రా మూవ్ చేయాలంటే వ్యాన్ మూవ్ చేయాలి. దయచేసి బళ్ళని కూడా మూవ్ చేయాలి. ర్యాలీ స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి అర్థం చేసుకోండి. దారి వ్యాన్కి దారి వేయాలండి. మీరు వ్యాన్కి దారి వేయాలి, రావాలి. రాజగారు వ్యాన్ రానివ్వండి అందరికీ. స్లోగా స్లోగా దారేయాలి. ప్రతి ఒక్కరు కూడా ర్యాలీ కూడా మూవ్ అవ్వాలండి. స్లోగా మూవ్ అవ్వాలండి. ప్రతి ఒక్కరు కూడా వ్యాన్కి దారివ్వండి. మన నాయకులు అందరికీ అభిమానులు చేయడానికి ముందుకు వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి సహకరించండి. దయచేసి ర్యాలీని జరపాలి.